ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
Hi hello welcome to Telugu Popular T V. ఇవాళ నామినేషన్స్కి వస్తే ఆదిత్య ఓం పృథ్వీని శేఖర్ బాషాని నామినేట్ చేశారండి. పృథ్వీ తనకిచ్చిన క్లీనింగ్ టాస్క్లో సరిగ్గా యాక్టివే యాక్టివ్గా లేడని చెప్పి సెలెక్ట్ చేశాడు. అండ్ సో శేఖర్ బాషా తను ఎక్కువగా యాక్టివ్గా లేడు అండ్ లేజీగా ఉన్నాడని చెప్పి నామినేట్ చేశాడు. చీఫ్ యష్మి శేఖర్ బాషాని నామినేట్ చేసిందండి. బయటకు వచ్చాక బేబక్క నామినేట్ చేయడం వల్లే నబీన్ కొంచెం యాక్టివ్గా మారాడు అని చెప్పి చెప్తుంది. అండ్ సో పృథ్వీ వచ్చి బేబక్కకి సారీ చెప్పాడండి. నెక్స్ట్ కంటెస్టెంట్గా కిరాక్ సీత బేబక్కని ప్రేరణని నామినేట్ చేసిందండి. ప్రేరణని తన యుగో అండ్ సుపీరియర్ అని చెప్పి అన్నందుకు నామినేట్ చేసింది. అండ్ సో బేబీ బేబక్కని తను వంట సరిగ్గా చేయట్లేదని చెప్పి నామినేట్ చేసిందండి. వీళ్ళిద్దరిలో యష్ చీఫ్ యష్మి బేబక్కని నామినేట్ చేసింది. నెక్స్ట్ విష్ణుప్రియ శేఖర్ బాషాని అండ్ సోనియాని నామినేట్ చేసిందండి. శేఖర్ బాషా తను యాక్టివేట్ యాక్టివ్గా లేడని చెప్పి నామినేట్ చేసింది. అండ్ సో సోనియా బేబక్కని సరిగ్గా వంట చేయలేదు అని చెప్పి చెప్ చెప్తున్నందుకు నామినేట్ చేసిందండి. చీఫ్ నిఖిల్ శేఖర్ బాషాని సెలెక్ట్ చేశాడు. నెక్స్ట్ అభయ్ నవీన్ మణికంఠని బేబక్కని నామినేట్ చేశాడండి. మణికంఠ ప్రతిదీ ఎమోషనల్ డ్యామేజ్ చేస్తున్నాడని చెప్పి నామినేట్ చేశాడు. అండ్ సో బేబక్కని తను ప్రతిదీ కూడా చాలా లైట్గా తీసుకుంటుంది, సీరియస్గా తీసుకోవట్లేదని చెప్పి నామినేట్ చేశాడు. చీఫ్ యష్మి వీళ్ళిద్దరిలో మణికంఠని సెలెక్ట్ చేసిందండి. ప్రేరణ మణికంఠని సోనియాని నామినేట్ చేసిందండి. మణికంఠ ప్రతిదీ తను అందరితో తన పాస్ట్ చెప్తున్నాడు అండ్ సో ఎమోషనల్ డ్యామేజ్ చేస్తున్నాడు అని చెప్పి చెప్పింది. ఇదే టైంలో మణికంఠ తన పాస్ట్ మొత్తం చెప్పి జనాలందరినీ ఎమోషనల్ డ్యామేజ్ చేస్తున్నాడు అండ్ సో సింపతి క్రియేట్ చేసుకుంటున్నాడు. అండ్ సో సోనియాని అందరితో కొంచెం రూడ్గా బిహేవ్ చేస్తుందని చెప్పి నామినేట్ చేసిందండి. చీఫ్ నిఖిల్ సోనియాని సెలెక్ట్ చేశారు. మణికంఠ విష్ణుప్రియని శేఖర్ బాషాని నామినేట్ చేశాడండి. విష్ణుప్రియ తనతో మా సరిగ్గా మాట్లాడినందుకు విష్ణుప్రియని నామినేట్ చేశాడు. అండ్ సో శేఖర్ బాషా ఫుడ్ది ట్రాష్ చేసినందుకు శేఖర్ బాషాని నామినేట్ చేశాడండి. వీళ్ళిద్దరిలో చీఫ్ యష్మి విష్ణుప్రియని సెలెక్ట్ చేసింది. నెక్స్ట్ కంటెస్టెంట్ పృథ్వీ బేబక్కని మణికంఠని సెలెక్ట్ చేశారండి. బేబక్క తను యాక్టివ్గా లేదు అని చెప్పి అండ్ సో తను ఫిట్గా లేదు ఈ హౌస్కి అని చెప్పి నామినేట్ చేశాడు. మణికంఠ తను ప్రతిదీ ఎమో ఎమోషనల్ డ్యామేజ్ చేస్తున్నాడని చెప్పి తన్ని సెలెక్ట్ చేశాడండి. చీఫ్ నైనిక వీళ్ళిద్దరిలో మణికంఠని సెలెక్ట్ చేసింది. ఇవాళ టోటల్ ఆరుగురు సెలెక్ట్ అయ్యారండి నామినేషన్ లిస్ట్లో. ఒకళ్ళు విష్ణుప్రియ, బేబక్క, సోనియా, శేఖర్ బాషా, పృథ్వీ అండ్ మణికంఠ, వీళ్ళ ఆరుగురు సెలెక్ట్ అయ్యారండి. రేపు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి please like, share, subscribe Telugu Popular T V.